యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తం అపొస్తలుల కార్యములు ఆరవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాము. దేవుని వాక్యం ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. రండి, మీకు అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానం. మీరు శాంతి టీవీ చూస్తున్నారు. శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన కార్యక్రమాన్ని చూస్తున్నారు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ఈ కార్యక్రమం మీది, మీ ఫ్యామిలీ కార్యక్రమంగా దీన్ని భావించి ఈ కార్యక్రమాన్ని రోజు చూడాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. రోజు ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు, సాయంకాలం నాలుగు నుంచి నాలుగున్నర వరకు, ఒక్క శనివారం మాత్రం మూడున్నర నుంచి నాలుగు గంటల వరకు టెలికాస్ట్ అవుతున్నట్టు ఈ ప్రోగ్రాం కొరకు మీరు ప్రార్థించండి. ఈ ప్రోగ్రాంను పరిచయించండి. ఈ ప్రోగ్రాం మీ ప్రోగ్రాంగా భావించండి. ఇందులో దేవుని మాటలు వినండి. మీకేమైనా సందేహాలు ఉన్నట్టయితే దయచేసి నాకు తెలియజేయండి. దానికి నాకు తెలిసినంతలో ప్రభు నాకు ఇచ్చిన కృప చొప్పున మీకు కొద్దిగా వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నేను కాదు, ఎవరైనా సరే ఎంత వివరణ ఇచ్చినా కానీ మనకి మీకు అవగాహన కలిగించాల్సింది మాత్రం పరిశుద్ధాత్మ దేవుడే. చెప్పడం వరకు మేము చెప్తాం, మీకు అర్థమవుతుందో లేదో మరి అర్థమైనట్టుగా మీరు ఉండొచ్చు, మీకు అర్థం కాకపోవచ్చు, ఎందుకులే మళ్ళీ అడగడం అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. ఏదేమన్నప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయకుడుగా ఉండి మనకు సర్వసత్యంలో నడిపించే పరిశుద్ధాత్మ దేవుడు సత్యాన్ని గురించి మనకు అవగాహన కలిగించాలి, కలిగిస్తాడు. సో హల్లెలూయా. శాంతి టీవీ నెల్లూరు అని యూట్యూబ్లో మీరు సెర్చ్ చేసినట్లయితే మన ఛానల్ కనిపిస్తుంది, శాంతి టీవీ ఛానల్. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. స్తోత్రం. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మీరు చాలా ఛానల్స్, చాలా క్రిస్టియన్ ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసి ఉండొచ్చు.
ఏదేమైనప్పటికీ నా రెండు నంబర్లు ఉన్నాయి, మీకు ఏమైనా సందేహాలు ఉంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అందరూ ఏదో సంఘాలకు వెళ్ళేవాళ్ళు కాబట్టి మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకోండి అని ఎవరు ఆహ్వానించొద్దు. ఆహ్వానించినా దాని గురించి ఆలోచిస్తాను, నేను ప్రార్థిస్తాను అంతవరకే తప్ప. ఎందుకంటే ఏదో చర్చికి కమిట్ అయినప్పుడు దేవుని సేవకులుగా మేము మీ దగ్గరికి రావడము అది మీ స్థానిక సంఘ కాపరికి అభ్యంతరకరంగా ఉంటుంది. అందుకని మీరు ఆహ్వానిస్తే రావడం లేదు, రారేమో మా పేదోళ్ళ ఇంటికి అనేటువంటి మాటలు మీరు పలకాల్సిన అవసరం లేదు. పేదరికము లేదా ధనిక వర్గము అనేటువంటి ఇక్కడ తారతమ్యం లేదు. మాకున్నటువంటి పరిమితులను బట్టి అలా రాలేకపోతున్నామని తెలియజేస్తున్నాను. కొంతమంది పిలుస్తున్నారు, అందరిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుడు మీకు ఇచ్చిన ప్రేమను బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. అలాగని టీవీపై కనిపించిన ప్రతి టీవీ స్పీకర్ని మీరు ఇంటికి ఆహ్వానించుకోమని నేను అన్ను. మీ దశమ భాగాలన్నీ మీ స్థానిక సంఘానికి ఇవ్వండి. కానీ ప్రభు మీకు మరింత ప్రేరణ అనుగ్రహిస్తే వాళ్ళకి వీళ్ళకి ఒక మంచి ఆత్మ సంబంధమైన పరిచర్యకు మీరు ఆర్థికంగా చేయూతనివ్వచ్చు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యము నిలకడగా ఉండేది కాదు, అంటే స్టాగ్నెంట్గా ఉండేది కాదు, అది బహు వేగంగా పరిగెత్తేది. ఒక క్రీడాకారుని ఉన్నటువంటి చురుకుదనము కన్నా ఎక్కువ చురుకుదనం కలిగినటువంటి దేవుని వాక్యం. దేవుని వాక్యం ఉంది, దేవుని వాక్యం ఒక ప్రభావం ఉంది. వాక్యం ఉన్నంతకాలం వాక్యం యొక్క ప్రభావం ఉంటుంది. క్రైస్ట్ మెసేజ్ ఉంది, దాని యొక్క కాన్సిక్వెన్స్ ఉంది. హల్లెలూయా. క్రీస్తు సందేశం ఉన్నప్పుడు దానికి తగినంత పర్యవసనం ఉంటుంది. విత్తాము కోస్తాం కోస్తాం అంతే. వాక్యాన్ని విత్తాము, దాని యొక్క ప్రభావాన్ని కోస్తాం. దాని యొక్క ప్రభావాన్ని సాక్ష్యాలుగా వింటాం మనం. వేరు వేరు ఊర్లో సాక్ష్యం, వేరు వేరు రాష్ట్రాల్లో సాక్ష్యం, వేరు వేరు జిల్లాల్లో సాక్ష్యం. దేవుని వాక్యము ప్రబలము. ప్రబలమైనటువంటి దేవుని వాక్యం ఏం చేస్తుంది అనే దాని గురించి నిన్న మనం నాలుగు విషయాలు చెప్పుకున్నాం. ప్రబలం కాలేదు అంటే శిష్యుల సంఖ్య పెరిగే అవకాశం లేదు, ఉన్న శిష్యుల సంఖ్య తగ్గాలి. రెండోది, సామాన్యులను నడిపించేటువంటి యాజకులు, సామాన్యులకు బోధించేటువంటి యాజకులు, వాళ్ళకి ఇంకొక ఆప్షన్ దొరకలేదు, వద్దండి, we should leave.
గమలీయేలు గారు ఏదో చెప్పారని కాదు, మా అంతటా మేము. గమలీయేలు గారు మమ్మల్ని మతం మార్చుకోమని మమ్మల్ని ఏం ఒత్తిడి చేయలేదు. అలనాడు నికోదేం సార్ ఆయన వదిలిపెట్టినప్పుడే, ఆయన దీని పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ కలిగి ఉన్నప్పుడు, అరిమతయి యోసేపు సార్, సుంకపు గుత్తదారుడైనటువంటి జక్కయ్య, ట్యాక్స్ కలెక్టర్ అయినటువంటి లేవి, వీళ్ళందరూ ఏదో మారుతు మారుతున్నారు అంటే దాని అర్థం ఈ నలుగురిని ఎవరు బలవంతంగా డబ్బులిచ్చి భ్రమపరిచి వ్యామోహాలకు ప్రలోభాలకు గురి చేసి మత మార్పిడి చేసిన వాళ్ళు కాదు. బలవంతపు మత మార్పిడి అనేది వాక్యంలో ఎక్కడ లేదు. అది న్యాచురల్గా జరిగింది. It's natural process. బాల్యములో ఉన్న ఒక వ్యక్తిని యవన కాలంలోకి ఎవరూ నడిపించలేరు బలవంతంగా, న్యాచురల్గా జరిగిపోతుంది. ఏమయ్యో పెద్దోడు అయిపోయినావే, మీసాలు వచ్చాయే, గొంతు మారిపోయింది, అవునా, వాళ్ళు మారలేదు అనుకుంటున్నారు కానీ మెల్లగా మార్పు జరిగింది. ఏం బ్రదర్ మరి పెద్దోళ్ళు అయిపోయారే, ముడతలు పడిపోయినాయి, ముఖం అంతా తెల్లంటికలు వచ్చేసాయి. మధ్య వయసు నుంచి ముసలితనాన్ని ఎవరు అడ్డుకోగలిగారు? ఇది న్యాచురల్గా జరుగుతుంది. ఫిజికల్ ప్రాసెస్లో లేదా ఈ విధానాలు న్యాచురల్గా జరుగుతున్నాయి. శైశవం నుంచి బాల్యంలోకి, బాల్యంలోంచి యవన కాలంలోకి, యవన కాలం నుంచి మధ్య వయసులోకి, మధ్య వయసులోంచి వార్ధక్యంలోకి, వార్ధక్యంలో నుంచి మరణంలోకి. నేచర్లో న్యాచురల్గానే చాలా జరుగుతున్నాయి. అదే సమయంలో నేచర్లో సూపర్ న్యాచురల్గా కూడా కొన్ని విషయాలు జరుగుతాయి. అనగా నేచర్లో న్యాచురల్గాను సూపర్ న్యాచురల్గాను థింగ్స్ జరుగుతాయి. నేచర్ అంటేనే it's both natural and super natural అని అర్థం చేసుకోవాలి. Natural plus super natural is equal nature. ఇది ప్రకృతి, ప్రకృతి ధర్మం, ఈ విశ్వధర్మం. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ప్రబలమైన వాక్య ఫలితాలు శిష్యుల సంఖ్యను పెంచేసింది, అమాంతంగా పెంచేసింది. ఇప్పుడు యాజకులు ఏమయ్యారు ఇక్కడ? అక్కడ యాజకులు, ఇక్కడ విశ్వాసులు, శిష్యులు. మమ్మల్ని మాకు తగిన గుర్తింపు ఇవ్వలేదండి, మేము మళ్ళీ పూర్వ మతంలోకి వెళ్తాం, లేదా వేరే మతాన్ని ఎత్తుక్కుంటాం అంటే మాకెప్పుడు గుర్తింపు కాదు కావాల్సింది, మేమందరం కలిసి ప్రభువును కనపరచాలి, మేము సత్యాన్ని గ్రహించడానికి ప్రభు సాయం చేసి అంతవరకు మాకు అది కావాలి. కానీ మాకెందుకండి గుర్తింపు?
వారు ఆ మతములో, పూర్వపు మతములో ఉన్నప్పుడు యాజకులు, ఇప్పుడు రాజులైన యాజక సమూహం. రాజరికము యాజకత్వము ఆపాదించబడింది. ఇవి రెండు మిళితం చేసి ఆ రెండు విధాలైన బాధ్యతలని విశ్వాసమునకు లోబడినటువంటి యాజకులకు ఇవ్వబడింది. మాంత్రికులు మారారు. మాంత్రిక విద్య ద్వారా, విద్యను అభ్యసించడం ద్వారా, విద్యలో ప్రావీణ్యం సంపాదించడం ద్వారా, విస్తారంగా ధనాన్ని పోగు చేసుకోవడం ద్వారా, సంపాదించుకోవడం, కుటుంబాన్ని పోషించుకోవడం ద్వారా, ఇక వేరే పని చేయాల్సిన అవసరం లేని విధంగా అంత వాళ్ళకి సమృద్ధి కలిగి ఉండడం, భూత వైద్యులుగాను which doctors గాను ఇలా ఉండడం వలన స్తోత్రం. హల్లెలూయా. ఇది అక్కడ పరిస్థితి. ఎఫెసీలోని మాంత్రికులు, ఎఫెసీలోని మాంత్రికులు మాత్రమే మారారని అనడం లేదు. అయ్యా మీ పుస్తకాలు ఉంటే తీసుకొచ్చి తగలబెట్టండి అని పౌలు అనలేదు. అంటే ఎందుకు తగలబెడతామండి, అయినా మాకు అవసరం లేదండి. జూదా మతంలో నుంచి కూడా ప్రజలు మారుతూ వస్తున్నారు. అంటే క్రైస్తవ విధానం నుంచి బ్యాక్ స్లైడ్ వచ్చిన అయిన వాళ్ళు, జాన్ మార్కు బ్యాక్ స్లైడ్ అయ్యాడు, ఆయన వెంటనే ధర్మశాస్త్రపు కాపీల్ని, సువార్త కాపీల్ని తగలబెట్టాడని అర్థం చేసుకోవడానికి వీల్లేదు. కానీ మార్కే ఆయన ఒక సువార్త రాశాడు. నువ్వు విశ్వాసపు భ్రష్టుడవైనా కానీ విశ్వాసపు వాక్యాలు రాయించుకోవడానికి, రాయడానికి దేవుడు నిన్నే వాడుకోవచ్చండి. స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది, వాళ్ళు విశ్వాసులకి నడిపింపు దొరికింది. జూనియర్ విశ్వాసులకు సీనియర్ విశ్వాసుల ద్వారా, తెసలోనికలో ఉన్నటువంటి సీనియర్ విశ్వాసుల ద్వారా మాసిదోనియాలోను అకయలో ఉన్నటువంటి జూనియర్ విశ్వాసులకు, జూనియర్ బిలీవర్స్కు నడిపింపు దొరికింది. ఆ నడిపింపు దొరకడానికి ఏం చేయాలి? నీవు నీ ఆలోచన చేత నడిపించదవు. ఏంటి ఆలోచన? దేవుని మనసులో ఉన్న ఆలోచన ఈ పుటల రూపంలో, లేకపోతే ఈ పుటల్లో రాయబడిన వాక్యాల రూపంలో వచ్చింది. అపోస్తుల కార్యములు లూకా ఆలోచన కాదు, యోహాను సువార్త యోహాను ఆలోచన కాదు. ధర్మశాస్త్రం ఆదికాండం మొదలు ఆదికాండం, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, ఇవి మోషే ఆలోచన కాదు. మరి ఎవరు ఆలోచన? స్తోత్రం. ఇది it's God's council, దేవుని యొక్క ఆలోచన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసంలో వాళ్ళకు ఒక నడిపింపు దొరికిందని ప్రబలమైన వాక్యాన్ని గురించినట్టు విషయాలు మనం కొన్ని ఆలోచించాం. రండి, ఈ సమయంలో మనము ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము ఏడవ వచనం, Book of Acts of Apostles six chapter verse seven. నిన్న మరియు మొన్న ఎపిసోడ్లో కూడా ఇదే వాక్యాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం.
దేవుని వాక్యం ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులు అనేకులు విశ్వాసముకు లోబడిరి.
ఏం జరిగింది ఇక్కడ? దేవుని వాక్యము ప్రబలం. హల్లెలూయా. వాళ్ళకి మందిరం లేదు, సొలొమోను మంటపంలోనూ ఇంటింటానో ఎక్కడో కూడుకుంటున్నారు. వాక్యం ఏమైందండి? వాక్యము నిరర్థకమైపోయే సందర్భం కూడా ఉంది. దేనివల్ల? వ్యర్థమైనటువంటి మీ పితృపారంపర్యముల వలన మీరు వాక్యాలని లేఖనాన్ని నిరర్థకం చేస్తున్నారండి. మీరు ఇంకా చేస్తారు వీటికన్నా అని మార్కు సువార్త ఏడో అధ్యాయంలో యేసుప్రభు అన్నాడు. దేవుని వాక్యము శక్తి కలిగినది. దేవుని వాక్యము శక్తి కలిగినది ఒకటి. దేవుని వాక్యము సజీవమై రెండోది. దేవుని వాక్యము శక్తి కలిగినది, దేవుని వాక్యం సజీవమైనది, దేవుని వాక్యం పరిశుద్ధమైనది. దేవుని వాక్యానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. స్తోత్రం. ఈ దినం మనం ఆలోచిస్తున్న విషయాలు, మన టైటిల్ నిండిన నగరం. ఏంటి, దేంతో నిండిందండి నగరం? ఏ నగరం? దేని గురించి మాట్లాడుతున్నారు మీరు అని మీరు అడగవచ్చు. మనం చదువుకున్న మూల వాక్యాన్ని ఆలోచిస్తే అక్కడ ఒక నగరం కనిపిస్తుంది. ఆ నగరం పేరు నూతన యెరూషలేం కాదు, కానీ యెరూషలేం, ప్రాచీన యెరూషలేం, మొదటి శతాబ్దములోని యెరూషలేం. ఏం జరిగింది ఆ నగరానికి? ఇశ్రాయేలు రాజధాని అయినటువంటి జెరూసలేం తర్వాత కొంతకాలానికి టెల్ అవీవ్ అనేది ఇజ్రాయేల్కు రాజధానిగా వచ్చింది. తర్వాత మళ్ళీ ఇజ్రాయేలే, ఇజ్రాయేల్కి యెరూషలేమే రాజధాని అయింది. ఏమైంది నగరానికి? What happened to this city? What happened to this ancient holy and king city? మహారాజు పట్టణానికి ఏమైంది? ఏం కాలేదా? నగరానికి ఏదో జరిగింది. ఒకవేళ బాంబు వేసాం నగరానికి, ఏం జరగదా? నగరంలో పెద్ద భూకంపం వచ్చింది, ఏం జరగదా? ఈ మధ్య కాలంలో గత వారం పది రోజుల క్రితం హైదరాబాద్ నగరంలోని కొన్ని ఫొటోస్ న్యూస్లో వచ్చాయి. నడుము లోతు నీళ్ళు వచ్చేసే ఒక ప్రాంతంలో.
నగరము నీళ్లతో నిండింది. యెరూషలేము నగరాన్ని గురించి రకరకాల, అది జనభరితమైనటువంటి పట్టణం అని రాయబడింది. అంటే జనాలతో నిండిన పట్టణం అది. పాపులేషన్ ఎక్కువ ఉన్నట్టు పట్టణం అని అప్పట్లో, ఇప్పుడు కాదు. జనభరితమైన పట్టణము జనరహితమైన పట్టణంగా మారింది. యెరూషలేము గురించి ఒక మాట చెప్పబడిన మాట, నగరము లేకపోతే పట్టణం, నగరము విధవరాలి వంటిదాయనా. నగరం ఏమైందట? విధవరాలి వంటి. సరే, అంతే మాత్రమే కాదు, నగరాన్ని గురించి ఇంకో మాట రాయబడింది, నగరము వేశ్య వంటిదాయనా. ఈ మాటలు నేను సొంతంగా చెప్పడం లేదు, ఊహించి చెప్పడం లేదు. ఈ మాటలు విలాప వాక్యంలోనూ యెషయా గ్రంథంలోనూ అక్కడక్కడ కనిపిస్తాయి. నగరానికి ఏదో ఒకటి జరిగిస్తున్నాడు దేవుడు. నీ నా నగరాలకి, నువ్వు ఉంటున్న ఏ నగరమైనా కానీ ఏ గ్రామమైనా దానికి ఏదో ఒకటి దేవుడు జరిగిస్తాడు. ఎలా జరిగిస్తాడు? వాక్యం ద్వారానే కదా. ఈ నగరం ఎలా నిండింది? దేంతో నిండింది? నాలుగు విషయాలతో నిండింది. The city was covered with or filled with four things. దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. స్తోత్రం. ఒకటి, ఆరో అధ్యాయం ఏడవ వచనం, మనకు మూల వాక్యం కనుక మనం చదవాల్సిన అవసరం లేదు. శిష్యులతో నిండింది. It was it was filled with the disciples. యేసు ప్రభు శిష్యుల ద్వారా శిష్యులు తయారయ్యారు. గురువైనటువంటి యేసు ప్రభు లేకపోయినప్పటికీ శిష్యుల ద్వారా శిష్యులు వచ్చారు. శిష్యుల ద్వారానే వస్తారు శిష్యులు. మనిషి కడుపున మనిషే పుడతాడు, కానీ మనిషి కడుపున కవల పిల్లలు పుట్టి ఆ కవల్లో ఒకటి పంది ఒకటి కుక్క అనుకోండి. ఏంటిది? ఇది ఎక్కడ జరగని విషయం. ఇది విడ్డూరం. శిష్యుల ద్వారా శిష్యులు వచ్చారు. మనం ఆలోచి నగరము దేంతో నిండింది? నగరము శిష్యులతో నిండింది. The city was full of disciples of Jesus Christ. ప్రధాన యాజకులు శిష్యులతో నిండిందని కాదు, పరిసయ్యులు శిష్యులతో నిండిందని కాదు, పేతురు శిష్యులతో నిండిందని కాదు, యేసు ప్రభు యొక్క శిష్యులతో నిండింది. వాళ్ళ బోధకుల్లో చాలామంది చచ్చిపోయారు. వాళ్ళ శిష్యులు, గురువు గారు చచ్చిపోయారు, వాళ్ళ శిష్యుల పరిస్థితి ఏంటి? కాదు, ఫిలిష్తీయుడు అయినటువంటి గొల్యాతు చచ్చిపోయాడండి. ఫిలిష్తీయులు ఏం చేశారు? వాళ్ళలో మరొక నాయకుడిని ఎన్ను ఎన్నిక చేసుకొని మళ్ళీ యుద్ధం చేశారని లేదు, మరో గొల్యాతును రైజ్ చేశారని లేదు. అయిపోయింది స్టోరీ. వారి నాయకుడైన ఫిలిష్తీయుడు చచ్చిపోవడం చూసి వీళ్ళందరూ పారిపోయారు, అంతేగా. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఈ విధానములో, ఈ కొత్త నిబంధన వ్యవస్థలో మన గురువుకు చనిపోయి మన గురువు తిరిగి లేచి మన గురువు పరలోకం వెళ్ళినప్పటికీ కూడా గురువు యొక్క శిష్యులు మరింత శిష్యులను తయారు చేస్తున్నారు. ఇది ఆగడం లేదు. ఈ ఉద్యమం, శిష్యత్వపు ఉద్యమం, ఈ సువార్త ఉద్యమం ఆగడం లేదండి. ఒకటి, మొట్టమొదటి విషయం, నగరము శిష్యులతో, అనుచరులతో నిండింది, ఆత్మీయ అనుచరులతో. The city was filled with the spiritual followers. So, రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నగరము దేంతో నిండింది? ఐదో అధ్యాయం పన్నెండో వచనం. స్తోత్రం. సార్ పన్నెండు చదవండి. ప్రజల మధ్య
ప్రజలను అనేక సూచక్రియలను మహత్కార్యములను అపోస్తలుల చేయబడుచుండెను. మరియు వారందరూ
చాలండి. ఏం జరిగింది నగరంలో? అద్భుతాలు జరిగాయి. స్తోత్రం, హల్లెలూయా. సూచక్రియలు జరిగాయండి, మహత్కార్యాలు జరిగాయంటే wonders, many wonders took place in the city. యెరూషలేము కేంద్రంగా అద్భుతాలు జరిగాయి. ఎందుకంటే యెరూషలేముకు అనేక మంది వస్తూ ఉంటారు, పోతుంటారు. యెరూషలేము సెంటర్ లాంటిది. ఎగ్జాక్ట్ సెంటర్ అని నేను అనలేదు. స్తోత్రం, హల్లెలూయా. ఏం జరిగింది? అనుచరు ఆత్మీయ అనుచరులుతో నిండిపోయింది. It was filled with spiritual disciples. రెండోది, అద్భుతములతో నిండిపోయింది నగరం. ఎక్కడ చూసినా అద్భుతాల గురించి మాట్లాడుకుంటున్నారు. ఏం చేస్తున్నాడండి యేసు ప్రభు, ఏం గొప్ప కార్యాలండి. ఒక ఉద్యమం వచ్చేసింది. సమరయ పట్టణములో అద్భుతాలు జరిగాయి, రోగులు బాగైపోయారు, దెయ్యాలు పట్టిన వాళ్ళకి విముక్తి కలిగింది. అద్భుతం, అద్భుత కార్యాలు, అద్భుతకరుడైనటువంటి యేసు అద్భుతమైన కార్యాలు చేస్తున్నాడు. ఒకటి, నగరము శిష్యులతో, ఆత్మీయ అనుచరులతో నిండిపోయింది. రెండోది, నగరము అద్భుతములతో నిండిపోయింది. సూచక్రియలు, మహత్కార్యాలు దీంట్లోనే వస్తాయి. మూడోది, అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం పదహారో వచనం.
మరియు యెరూషలేము చుట్టూ నుండి పట్టణములలో జనులు రోగులను అపవిత్రాత్మ చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి.
వాళ్ళలో ఒకరిద్దరు బాగుపడ్డారండి అని కాదు, వారందరూ స్తోత్రం స్వస్థత పొందారు, వారందరి జబ్బులు బాగైపోయినాయి.
జబ్బులు మాత్రమే కాదు, అపవిత్రాత్మల చేత కలిగే జబ్బులు, అపవిత్రాత్మల ద్వారా జబ్బులు కలగపోయినప్పటికీ మానసిక రోగులుగాను ఆత్మీయ రోగులుగా ఉన్న వాళ్ళందరికీ విడుదల దొరికింది. ఎక్కడికి తీసుకొచ్చారు వాళ్ళు? సెంటర్కి తీసుకొచ్చారు. ఎక్కడికో నలుమూలకి మూలకి వెళ్ళదు, యెరూషలేముకి రండి. యెరూషలేమా అయితే వస్తాంలేండి, బెతెస్దా కోనేరు దగ్గరికి వెళ్ళి వెళ్ళి అలవాటు కదా, ఇన్ని సంవత్సరాలు కనిపెట్టి అలవాటే కదా, ఏం జరగలేదు. ఇప్పుడు ఈ రోగులందరూ మోసుకొని రాబడ్డారు. రోగి నడవలేకున్నాడు, ఆరోగ్యవంతుడే నడవగలడు. రోగికి వేరొకటి సహాయం కావాలి, రోగికి కర్ర సహాయం కావాలి, రోగికి వీల్ చైర్ సహాయం కావాలి కాదా? ఆరోగ్యవంతుడికి ఎవరు సహాయం? నువ్వేందా నన్ను చేయబట్టుకునేది, నాకెందుకండి కర్రలు? ఒక ఇరవై సంవత్సరాల కుర్రోడికి బాబు నీకు గిఫ్ట్గా, బర్త్డే గిఫ్ట్గా వాకింగ్ స్టిక్ ఇస్తున్నామంటే అది ఎంత అవమానకరంగా ఉంటుంది. ఏం సార్ ఏంది అది, ఆ గిఫ్ట్ ఏంది? అవునండి నాకు నచ్చింది ఇవ్వాలనిపి, మీరు ఈ గిఫ్ట్ ఇప్పుడు కాదు నాకు ఇవ్వాల్సింది, యాభై సంవత్సరాల తర్వాత గిఫ్ట్ ఇస్తేనే ఈ గిఫ్ట్ బాగుండేది. ఇప్పుడు ఈ వయసులో గిఫ్ట్ ఏమి ఇవ్వాలి? షుగర్ పేషెంట్కి మంచి ఒక రెండు కిలోల స్వీట్లు గిఫ్ట్గా ఇచ్చాం, ఎలా ఉంటుంది? వాడు తినలేనివాడు, వాడికి ఎందుకండి? దగ్గుతో ఆయాసంతో బాధపడుతున్నాడు, ఆస్మాతో బాధపడుతున్నాడు, వాడికి కొన్ని ఆరెంజ్లు ఇటువంటి పుల్లటి సిట్రస్ ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చాం. ఆ గిఫ్ట్ వల్ల వాడికి ఏం ప్రయోజనం? ఎవడు తింటాడండి ఇది? మాకెందుకండి అండి, నేను తింటే మళ్ళీ జబ్బు దగ్గు దగ్గు వేసేస్తాను వద్దంటారు. వాడికి సరైన గిఫ్ట్ కాదు అది. కానీ యెరూషలేములో రోగులకు గిఫ్ట్ దొరికింది. ఏం గిఫ్ట్? హీలింగ్ అనే గిఫ్ట్ దొరికింది. హీలింగ్ గిఫ్ట్ లాగా దొరికింది. దురాత్మల చేత పీడించబడుతున్న వారికి విడుదల దొరికింది. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, యెరూషలేము నిండింది. యెరూషలేము అనే పేరు పెట్టలేదు మన టైటిల్లో, నిండిన నగరం. స్తోత్రం. ఆయా సమయాల్లో, పండగల సమయాల్లో జనాలు విపరీతంగా వస్తారు వేరు వేరు ప్రదేశాలు. అపోస్తల కార్యము రెండో అధ్యాయంలో పెంతెకోస్తు రోజు జనాలు రాలేదా అంటే, ఎక్కడైనా మొన్న ఈ మధ్య కాలంలో, లేకపోతే గత రెండు మూడు వారాల క్రితం, మూడు నాలుగు వారాల క్రితం నెల్లూరు నగరం చాలా వరకు నిండింది. కారణం ఏంటి? రొట్టెల పండగనే పండగ వచ్చింది. అది మంచిగా చెడు అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవాలి, మనం మాట్లాడుకునే విషయం కాదు. ఎవరెవరి అభిప్రాయాలు వాళ్ళ ప్రకారం మనం చేస్తున్నాం. నెల్లూరు నగరం లాగా వేరువేరు నగరాలు, వేరువేరు ప్రాంతాలు నిండుతూ ఉన్నాయి. ఆయా సందర్భాల్లో నిండుతూ ఉన్నాయి. యెరూషలేము శిష్యులతో నిండింది, ఆత్మీయ అనుచరులతో నిండింది. రెండోది అద్భుతములతో నిండింది యెరూషలేము. మూడోది ఆరోగ్యంతో నిండింది. ఆరోగ్యం వచ్చేసింది. అనారోగ్య ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అన్నట్టుగా ఆరోగ్య ఇశ్రాయేలు, ఆరోగ్యవంతమైనటువంటి యెరూషలేము. జబ్బులు తగ్గిపోయినంటే, అనారోగ్యాలు తగ్గిపోయినంటే ఆరోగ్యం వచ్చిందని అర్థం. ఆ పట్టణములో మిగులు సంతోషం కలిగిందని అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో రాయబడింది. ఇంతకుముందు మిగులు దుఃఖం ఉంది, బాధ ఉంది, ఏడుపుది, ఏంద్రై దరిద్రం, వీడు చచ్చేదాకా, ఈ గారడి సీమోను చచ్చేదాకా విడుదల దొరికేటట్లేదు, వాడేదో మహాశక్తి అని చెప్పేసి అద్భుతాలు అంటున్నాడు, మ్యాజిక్లు చేస్తున్నాడు అని అనుకున్నారు. ఒకరోజు వచ్చింది, ఆ పట్టణములో మిగులు సంతోషం కలిగింది. గారడి సీమోను చేసినట్టు గారడీల వల్ల కాదు సంతోషం కలిగింది, దేవుడు చేసిన కార్యాలను బట్టి. దేవుడు కార్యాలు చేసినప్పుడు నువ్వు సంతోషించకుండా ఉండలేవు. సంతోషిస్తావంటే సంతోషిస్తావా లేదా? సంతోషించవచ్చు కదా కొద్దిగా అని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. తెలియకుండా గంతులు వేస్తావు, సంతోషిస్తావు, సాక్ష్యం చెప్తావు, ఒక కృతజ్ఞత కూడిక పెట్టుకుంటావు, కృతజ్ఞత కానుకిస్తావు, ఎన్నెన్నో చేసేస్తావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
ప్రధాన యాజకుడు వారిని చూసి, మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖచ్చితంగా ఆజ్ఞాపించలేదా? ఇదిగో మీరు యెరూషలేమును మీ బోధతో నింపి
యెరూషలేమును మీ బోధతో నింపి ఈ మనుష్యుని హత్య మా మీదకు తేవాలని.
ఈ మనిషిని హత్య మా మీద తేవాలని ఉద్దేశిస్తున్నారని చెప్పెను.
యెరూషలేమును దేంతో నింపారట? బోధ అంటే ఏంటి? పాత రోజుల్లో పందిర్ల మీద వేసేది బోధ, ఆ గడ్డిని బోధ అనేవాళ్ళు. అది కాదండి ఇది బోధ, డాక్ట్రిన్, సత్యాలు, ఆత్మీయ సత్యాలు. ఆత్మీయ బోధతో నగరాల్ని నింపాలి. ఆత్మీయ బోధతో పట్టణాలని, ఆత్మీయ బోధతో పల్లెల్ని, గ్రామాల్ని మనం నింపాల్సిన బాధ్యత మనకుంది. దేంతో నింపుతున్నాం మనం? ఎవరైనా రాజకీయ నాయకుడు వస్తున్నాడంటే మొత్తం వాళ్ళ పార్టీ జెండాలతోనూ లేకపోతే ఫ్లెక్సులతోనూ వీటితో నింపుతున్నాం. యేసు త్వరగా రాబోతున్నాడు. యేసు యొక్క సువార్త వినపడింది. ఆ నగరము నిండింది నాలుగు విషయాలతో నిండింది. ఒకటి ఆత్మీయ అనుచరులతో నిండిందని, రెండోది అద్భుతములతో నిండిందని, మూడోది ఆరోగ్యముతో నిండిందని, నాలుగోది ఆత్మీయ బోధతో నిండిందని. కాబట్టి మన నగరాలన్నీ ఆత్మీయ అనుభవాలతో నిండుకున్నట్లుగా ప్రభు మనలో అనేక మందిని లేవనెత్తున్నట్లుగా, మనలో అనేక మంది సువార్తికుల్ని లేవనెత్తున్నట్లుగా ప్రభు సాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.